ప్రస్తుతం దేశమే ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అవైటెడ్ పాన్ ఇండియన్ ప్రైడ్ చిత్రం కల్కి 2898 AD. ఇతిహాసానికి టెక్నాలజీ జోడించి రెబల్ స్టార్ ప్రభాస్తో దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కించిన భారీ ప్రాజెక్ట్ ఇది కాగా, దీనిపై ఇప్పుడు అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఇక ఈ చిత్రంలో ప్రభాస్ సహా ఎందరో దిగ్గజాలు నటిస్తుండగా వారిలో ప్రముఖ నాయకుడు కమల్ హాసన్ కూడా ఒకరు. మరి కమల్ హాసన్ ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నట్టు ఆల్రెడీ టాక్ ఉన్న సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు లేటెస్ట్ స్ట్రాంగ్ అప్డేట్ ఏమిటంటే ఈ సినిమాలో విలన్గా మరో నటుడు కనిపిస్తారని తెలుస్తుంది. అతడే బెంగాలీ ప్రముఖ నటుడు Saswata Chatterjee. బెంగాలీలో తనకు మంచి క్రేజ్ ఉంది. అలాగే తన నటనకి కూడా మంచి అభిమానులు ఉన్నారు. మరి ఈయన ఈ చిత్రంలో నటిస్తున్నారట. ఇక దీనిపై మరింత క్లారిటీ ముందు రానుంది. ఇంకా ఈ అవైటెడ్ సినిమా ఈ జూన్ 27న గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. అలాగే వైజయంతి మూవీస్ వారు ఈ చిత్రాన్ని భారీ వ్యయంతో నిర్మాణం వహించారు.